ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మొత్తం నూట పదిహేడు మున్సిపాలిటీలకు ప్లస్ ఆరు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపు ఎన్నికల ప్రక్రియను ముగించాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ భావిస్తూ ఉంది. ఇప్పటికే ఓటర్ల లిస్టు మీద ఎక్సైజ్ చేస్తూ ఉన్నారు. జనవరి పదిలోపు ఓటర్ల తుది జాబితాను కూడా ప్రకటించడానికి రంగం సిద్ధమవుతూ ఉంది. జనవరి ఐదో తారీఖు అన్ని రాజకీయ పార్టీలతో ఎన్నికలు జరిగేటువంటి నూట పదిహేను నియోజకవర్గాలు, ఆరు కార్పొరేషన్లలో మీటింగ్లు పెట్టబోతున్నారు అక్కడ కమిషనర్లు అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతోటి. కాబట్టి ఎన్నికల ప్రక్రియకి రంగం సిద్ధమైంది. సంక్రాంతి తర్వాత ఏ రోజైనా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చాక నామినేషన్లు ఉంటే నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది, పరిశీలన ఉంటుంది, తర్వాత ఇవన్నీ ప్రచారం, పోలింగ్. పోలింగ్ అయితే ఫిబ్రవరిలో ఉండేటువంటి అవకాశం ఉంది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో పోలింగ్ ఉండేటువంటి అవకాశం ఉంది. సో నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే జిహెచ్ఎంసీలో కలిసినటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఎన్నికలు ఉండవు. జిహెచ్ఎంసీ ఎన్నికలు మే ఆరు జూన్లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఏదో జిహెచ్ఎంసీని మూడు భాగాలు చేస్తున్నారుగా, మూడు వందల వార్డులు చేసేసి మూడు భాగాలుగా చేసేసి ఎన్నికలు పెట్టబోతా ఉన్నారు. ఏదో Malkajgiri municipality, Cyberabad municipality, G H M C municipality ఏదో అలా ప్లాన్ చేస్తున్నారు. అది మే జూన్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉండేటువంటి అవకాశం ఉంది. జిహెచ్ఎంసీలో కలిసినటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు మినహాయించేసి మిగతా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ఎన్నిక జరగబోతా ఉంది. ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపు ఎన్నికలు ముగిపోతా ఉన్నాయి. అయితే ఇక్కడ మరి ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు అసలు ఉంటాయా ఉండవా? ఇది ఒక పెద్ద క్వశ్చన్ అయిపోయింది. దాని మీద క్లారిటీ లేదు, దాని మీద ఎక్సైజ్ లేదు అసలు. మామూలుగా సర్పంచ్ ఎన్నికలు జరగగానే, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగగానే నెక్స్ట్ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయని అందరూ భావించారు. కానీ ఆ ఎన్నికల గురించి అసలు ఊసే లేదు. అసలు వాటిని జరుపుతారా జరపరా? అసలు ఎంపీటీసీ ఎన్నికలు ఎత్తేద్దామన్న ఆలోచన కూడా ఏదో జరుగుతుందని ప్రచారం జరుగుతుంది. మరి రియాలిటీలో జరిగిద్దా తెలియదు. ఒక్క జడ్పీటీసీ ఎన్నికలు పెట్టేసి ఎంపీటీసీ ఎన్నికలు ఎత్తేద్దాం, మండల పరిషత్తులు ఎత్తేద్దాం, ఎంపీపీని నామినేట్ చేద్దాం అనే ఆలోచన ఏమైనా జరుగుతుందా తెలియదు. ఎందుకంటే డీసీబీని అలర్ట్ చేశారు. గతంలో డీసీబీలకి ఎన్నికలు ఉండేవి, కానీ డీసీబీ ఎన్నికలు ఎత్తేసి ఇప్పుడు చైర్మన్ని నామినేట్ చేయబోతూ ఉన్నారు. ప్రభుత్వం తమ అనుకున్న వ్యక్తులకి డీసీబీ చైర్మన్ని నామినేట్ చేయబోతూ ఉంది. డీసీబీ చైర్మన్ ఈక్వల్ టు ఒక సహాయ మంత్రి హోదా, క్యాబినెట్ హోదా కాదు కానీ సహాయ మంత్రి హోదా.
ఇంతకుముందు డీసీబీలకి, సొసైటీలు, పిఎస్సీలకి ఎన్నికలు ఉండేవి. ఆ ఎన్నికలను రద్దు చేశారు. ఎన్నికలు పెట్టకుండా డైరెక్ట్గా నామినేషన్ పదవులాగా వాటిని ప్రభుత్వం నింపబోతా ఉంది. నిజంగా ఇలా ఎన్నికలు ఎత్తేస్తే లోకల్ బాడీలు బలహీనమైపోతాయి. ఎప్పుడైనా లోకల్ బాడీలు ఎంత బలంగా ఉంటే సమాజం అంత బలంగా ఉంటుంది. అధికారాలు ఎంత వికేంద్రీకరించబడితే అంత సమాజం బాగుంటుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టడానికి కూడా కోర్టు డైరెక్షన్ ఇవ్వాల్సి వచ్చింది, కోర్టు మొట్టికాయలు వేయాల్సి వచ్చింది. ఫిఫ్టీన్త్ కమిషన్ డబ్బులు పోతున్నాయి అని అప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు తప్పదు కాబట్టి పెట్టాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వాలు ఎందుకు ఎన్నికలు పెట్టడానికి భయపడుతున్నాయి అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు, ఎమ్మెల్సీ పదవులు, ముఖ్యమంత్రి పదవులు, వాళ్ళు వాళ్ళ పదవులు వాళ్ళకి ఇంపార్టెంట్. మరి కింద వాళ్ళు ఎదగొద్దా? నాయకత్వం ఎక్కడి నుంచి రావాలి? గ్రామాల నుంచి రావాలి, గ్రౌండ్ నుంచి రావాలి. గ్రౌండ్ నుంచి రావాలంటే ఎన్నికలు కింది స్థాయిలో జరగాలి కదా. వాళ్ళకి నాయకత్వ బాధ్యతలు గ్రామానికి, వాళ్ళకి అక్కడి నుంచి నాయకత్వం రావాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? జడ్పీటీసీ నుంచి వచ్చారు. మరి జడ్పీటీసీ ఎన్నికలు పెట్టడానికి ఎందుకు? ఆయన ఒక జడ్పీటీసీ ఒకప్పుడు. మరి జడ్పీటీసీ ఎన్నికలు పెట్టడానికి ఎందుకు వెనక ముందు ఆడుతున్నారు? ఏది క్లారిటీ ఏది అసలు? ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల మీద క్లారిటీ ఏది? ఒక జడ్పీటీసీగా తన కెరీర్ స్టార్ట్ చేసిన రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టడానికి ఎందుకు వెనక ముందు ఆడుతున్నారు? ఇలా గ్రామాల్లో సర్పంచ్కి పోటీ చేయలేని చాలామంది ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు వస్తే మేము పోటీ చేద్దాం అని చాలామంది భావిస్తూ ఉన్నారు. అంటే ఇది రాజకీయ నిరుద్యోగుల కోసం కాదు, గ్రామాల్లో నాయకత్వం పటిమ కోసం. నాయకత్వం ఎక్కడ ఏర్పడింది, ఎక్కడి నుంచి రావాలి? ఇక్కడ సర్పంచులుగా ఎదిగిన వాళ్ళు, ఎంపీటీసీలుగా ఎదిగిన వాళ్ళు, జడ్పీటీసీలుగా ఎదిగిన వాళ్ళు, ఎంపీపీలుగా ఎదిగిన వాళ్ళు, జడ్పీ చైర్మన్గా ఎదిగిన వాళ్ళు, తర్వాత ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రిగా రాజ్యాలు ఏరితే వాళ్ళకి రియాలిటీ తెలిసింది. ఎప్పుడైతే గ్రామీణ వాతావరణం నుంచి నాయకత్వం తయారు కాదో, గ్రౌండ్ నుంచి నాయకత్వం అభివృద్ధి చెందుతో మా మానేయబడిద్దో వెంటనే కార్పొరేట్ వచ్చి వాళ్ళే నాయకులుగా చలామణి అయిపోతారు. ఇప్పటికే అది జరుగుతుంది. డబ్బులు ఖర్చు పెట్టగలిగినోడు, డబ్బులు సంపాదించగలిగినోడు మాత్రమే నాయకుడు. నాయకత్వం ప్రజలతో కనెక్టివిటీ ఉన్న వాళ్ళు తగ్గిపోతున్నారు. ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళు తగ్గిపోతున్నారు. చరిత్ర మీద అవగాహన ఉన్న వాళ్ళు, వర్తమానం మీద అవగాహన ఉన్న వాళ్ళు, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు బాగా తగ్గిపోతున్నారు. ఒకప్పుడు గ్రామాల నుంచి నాయకత్వం వచ్చేది, యూనివర్సిటీల నుంచి నాయకత్వం వచ్చేది, విద్యార్థుల నుంచి నాయకత్వం వచ్చేది, విద్యార్థి ఉద్యమాలు బలంగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఒకవైపు ప్రభుత్వ విద్యా సంస్థలు కనుమరుగైపోయినాయి, ప్రభుత్వ విద్యా సంస్థలు బల బలహీనమైపోయినాయి, యూనివర్సిటీలు బలహీనమైపోయినాయి, విద్యార్థి ఉద్యమాలు బలహీనమైపోయినాయి. అక్కడి నుంచి నాయకత్వం రావట్లేదు, అక్కడి నుంచి నాయకత్వం రావట్లేదు. ఇప్పుడు కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, దేశాన్ని ఏలుతున్న మోడీ గారు, వీళ్ళంతా విద్యార్థి నాయకులు. అద్వానీ గారు, వాజ్పేయి గారు, చనిపోయినటువంటి సీతారాం ఏచూరి గారు, దేశంలో కీలక నాయకులుగా ఎదిగిన చాలామంది విద్యార్థి ఉద్యమాల నుంచి, యూనివర్సిటీ నుంచి ఎదిగిన వాళ్ళు.
అప్పుడు ఆ విద్యార్థి ఎన్నికలు ఎప్పుడైతే పోయాయో, క్రమంగా ప్రభుత్వ విద్యారంగాన్ని ఎప్పుడైతే చంపడం స్టార్ట్ చేశారో, విద్యార్థి దేశం నుంచి విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చే నాయకులు దాదాపుగా అయిపోయింది, ఖతం అయిపోయింది. కాదు, ప్రభుత్వ విద్యారంగమే పోయింది అసలు. విద్యారంగం అంటే మార్కులు, ర్యాంకులు, ప్రైవేట్ చదువులు ఇవే, ఇక్కడికే పోయింది. నాయకత్వం అక్కడి నుంచి రావటం ఆగిపోయింది. ఇక ఇవాళ మేము చైతన్యంగా మాట్లాడుతున్నాం అంటే విద్యార్థి ఉద్యమాల్లో పనిచేయటం వల్ల ఏ విషయాన్నైనా గట్టిగా మాట్లాడగలుగుతున్నాం. విద్యార్థి ఉద్యమాల్లో నుంచి వచ్చిన వాళ్ళకి ఆ పవర్ ఉంటుంది, ఆ గొంతు ఉంటుంది, ఆ సబ్జెక్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు అది లేదు. ఇక చివరికి గ్రామాల నుంచి వచ్చే నాయకత్వాన్ని కూడా చంపేస్తారా వీళ్ళు? ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు మానేయటం ద్వారా గ్రామ స్వరాజ్యాన్ని దెబ్బతీస్తారా? నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరు తీసేస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు తెగ బాధపడిపోయారు. సరే, వాళ్ళ బాధలో అర్థం ఉంది ఆ పేరు తీసేయటం మీద. కానీ ఆయన ఆలోచన తీసేస్తున్నారు కదా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. గ్రామ స్వరాజ్యం అని చెప్పేసి, అధికార వికేంద్రీకరణ అని చెప్పేసి మహాత్మా గాంధీ గారు చెప్పిన సూత్రం అది. గ్రామాలు ఎప్పుడైతే బలంగా ఉంటుందో, గ్రామీణ నాయకత్వం ఎప్పుడైతే బలంగా ఉంటుందో, స్థానిక నాయకత్వం ఎప్పుడైతే బలంగా ఉంటుందో అప్పుడే అనుకున్న ఫలితాలు సాధించబడతాయి. మరి గ్రామీణ నాయకత్వం ఎక్కడ బలం చేస్తున్నారు? గ్రామ పంచాయతీని బలహీనం చేస్తున్నారు నిధులు ఇవ్వకుండా, మండల పరిషత్తులు నిర్వీర్యం చేస్తున్నారు ఎన్నికలు జరపకుండా, నిధులు ఇవ్వకుండా, జడ్పీటీసీలని నిర్వీర్యం చేస్తు జడ్పీ ఎన్నికలను జ జిల్లా పరిషత్తులను నిర్వీర్యం చేస్తున్నారు నిధులు ఇవ్వకుండా, ఎన్నికలు జరపకుండా. ఇలా నిర్వీర్యం చేస్తే ఇంక మహాత్మా గాంధీ గారి పేరు ఉచ్చరించే హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంటుందా? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుందా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఒకవైపు మహాత్మా గాంధీ పేరు మీద పేరు తీసేయటం మీద గోల చేస్తున్న, అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఆలోచన చంపేస్తుంది కదా. ఎందుకు అసలు డీసీబీకి ఎన్నిక ఎందుకు తీశారు? తీసేయాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ ప్రజల ఓటుతోటి డీసీబీ చైర్మన్ ఎన్నుకుంటే నామినేట్ చేసిన వాళ్ళకంటే కూడా బలంగా ఉంటారు కదా. బ్యాంకులు ప్రజల కోసం పనిచేయాలి. ఈ సొసైటీలు వల్ల, సొసైటీలతో అనుబంధంగా ఉండేటువంటి బ్యాంకులు ఇవి, రైతులకు ఉపయోగపడే బ్యాంకులు. రైతులతో కనెక్టివిటీ ఉండేవాళ్ళు నాయకులుగా ఎదగాలి. ఎదగాలంటే వాళ్ళ ఓటుతో ఎన్నుకోబడాలి. మరి ఆ ఓటుతో ఎన్నుకునే అవకాశం లేకుండా డీసీబీని నామినేట్ చేయడం అంటే అంటే ఏ లేదు. అప్పట్లో ఉమ్మడి ఉమ్మడి జిల్లాలుగా ఉండే ఎనిమిదో తొమ్మిదో ఉంటాయి. ఇప్పుడు ఏకంగా ముప్పై రెండు చేసి పడేశారు. ఎందుకంటే జిల్లాలు విడిపోయినాయి కదా, పదవులు ఎక్కువ కనపడుతున్నాయి. ఆహా, ఎన్నికలు జరిపితే మరి ఎవరు గెలుస్తారో ఏమో. రైతులు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనుకున్నారేమో. నిజంగా రుణమాఫీ విషయంలో, రైతు భరోసా విషయంలో వ్యతిరేకత కనపడుతుంది కదా. మన వాళ్ళు గెలవాలే, మళ్ళీ ఎందుకు వచ్చిన వాళ్ళు ఎన్నికలు జరపాలి, ఖర్చు డబ్బులు ఇవన్నీ ఎందుకు అనుకున్నారు ఏమో, మొత్తంగా నామినేట్ చేసి పడేస్తున్నారు. ఈ నామినేట్ అనేటువంటి పదం ఎందుకు అసలు? ఈ నామినేట్ నామినేట్ అనేటువంటిది ఎందుకు వస్తుంది అసలు? ప్రజలు ఓటుతో ఎన్నుకునే అవకాశాన్ని రద్దు చేసి నామినేట్ చేయటం ఏంటి?
రైతులు కదా డీసీబీలో ఓటేసేది, అంటే రైతులను అవమానించదలుచుకున్నారా? రైతుల ఓటును తీసేదలుచుకున్నారా ఇక్కడ? సరే, ఎనీవే మనం అసలు సబ్జెక్టులోకి వచ్చినప్పుడు మున్సిపల్ ఎన్నికలు మాత్రం జరగబోతూ ఉన్నాయి. నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్స్లో ఫిబ్రవరి సెకండ్ వీక్లో ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది. జనవరి పదిన తుది ఓటర్ల జాబితా వచ్చేటువంటి అవకాశం ఉంది. సంక్రాంతి తర్వాత ఏ క్షణమైనా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్ ఉంటే, ఇప్పటికే ఎన్నికల ప్రచారం ఇండైరెక్ట్గా స్టార్ట్ అయిపోయింది. అన్ని పార్టీలు కూడా రంగంలో సిద్ధమైపోయినాయి. ఎవరెవరు కౌన్సిలర్గా పోటీ చేయదలుచుకున్నారు, కార్పొరేటర్గా పోటీ చేయదలుచుకున్నారు, వాళ్ళంతా కూడా తమ ప్రచారాన్ని మొదలుపెట్టారు. చూడాలి మున్సిపాలిటీలో ఎవరు ఎక్కువ గెలవగలరు. గ్రామ పంచాయతీలో మెజారిటీ భాగాన్ని కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది కాబట్టి, అంటే అధికారం ఉన్న వాళ్ళకి సహజంగానే అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి, ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఉంది కాబట్టి అడ్వాంటేజ్ ఉంటుంది. మరి చూడాలి అర్బన్ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి ఏ రకమైనటువంటి ఓటు బ్యాంక్ వస్తుంది అని.